వచ్చినటువంటి ఆహ్వానితులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి సీట్స్లో కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మళ్ళా ఒక్కసారిగా రద్దీ వస్తుంది.
అలాగే విద్యార్థులు, పట్టణ ప్రజలు, వివిధ
And plans for solid propellant manufacturing. Propellant plant called SPP was a turnaround time between launches. It was necessary to separate the facilities for rocket preparation and launch. STSC shop migrated from its
మీరందరూ స్టార్ట్ అంటే స్టార్ట్ చేస్తారు.
Okay sir, ready, start.
3, 2, 1, start.
Thank you, sir.
మన Honourable Minister for Tourism and Culture
మేమున్నాయి sir.
Festival వచ్చినటువంటి అతిథులంతా మేము హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇది మన ఇంటి పండగ, మన ఊరి పండగ. పండగ ఇదే అని చెప్పడానికి మనం ఎంతో గర్వంగా చెప్పచ్చు. దేశంలోనే ఒక సంస్కృతికి ఒక స్థాయిలో కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఏర్పాటున్నాయి. విద్యార్థులను చైతన్యపరుస్తూ బయోడైవర్సిటీ మీద సదస్సులు నిర్వహిస్తున్నాం. అదేవిధంగా నేలపట్టు పక్షుల కేంద్రంలో
line up sir. Request చేస్తున్నాం. మరి ఈ రోజు
Line up, line up.
2025 పొద్దున ఇనాగ్రేషన్ కార్యక్రమంతో మొదలు కాబోతోంది.
Okay.
మరి ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి విచ్చేసిన పర్యాటక ప్రజల కాకుండా ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి విచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా పర్యాటకులు అందరూ కూడా వాటిని. And I also request Sullurpeta RDO గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
RDO
అలాగే మా Sullurpeta DLDO గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే Sullurpeta మున్సిపల్ కమిషనర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Sullurpeta తహసీల్దార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే Sullurpeta MPDO గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. వేదికని అలంకరించిన పెద్దలందరూ కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
అంగరంగ వైభవంగా ఆత్మీయ అతిథుల మధ్య జ్యోతి ప్రజ్వల కార్యక్రమం.
Municipality vice chairman, festival committee member గౌరవనీయులు శ్రీ ఎస్కే రఫీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. And we also invite Sullurpeta assembly నియోజకవర్గ convener, festival committee member Shri P Adinarayana Reddy గారిని సగౌరవంగా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అక్కిరాల కిరణ్ గారు, బీజేపీ.
అలాగే ఈ సాగునీరుని మన బర్డ్.
పార్లమెంటు మాజీ సభ్యులు, చిరకాల మిత్రులు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ఎమ్మెల్సీ.
టూరిజం మీద వచ్చే సంపద కూడా చాలా ఎక్కువ. ఒకవైపు టూరిజం చేస్తూనే ఇక్కడ పర్యావరణాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనందరిది ఉంది. కాబట్టి ఇక్కడ దాని మీద డిపెండ్ అయ్యేటువంటి మత్స్యకారులను కూడా మనం దృష్టిలో పెట్టుకొని వాళ్ళ సమస్యలను కూడా పరిష్కారం చేసే విధంగా జిల్లా యంత్రాంగం కూడా ఎప్పుడు ఆలోచిస్తుందని చెప్పాలి. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు గారు చెప్పినట్టు, మిగతా నాయకులందరూ చెప్పినట్టు కూడా ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. అన్నింటినీ కూడా వన్ బై వన్ మనం పరిష్కారం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తామని చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా ఈ పర్యాటక ప్రాంతాలన్నింటినీ కూడా మనము క్యాచ్మెంట్ ఏరియా చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు చెన్నై నుంచి, తమిళనాడు నుంచి చాలా మంది వస్తారు. అదేవిధంగా తిరుపతి, నెల్లూరు, చిత్తూరు జిల్లా నుంచి చాలా మంది ఇక్కడ విచ్చేస్తున్నారు. వీళ్ళందరి కోసం కూడా ఏర్పాట్లన్నీ కూడా చేయడం మంత్రి సార్ ఇంకొంచెం ఈ ప్రాంతం కనుక మనం అభివృద్ధి చేసే పాటు లోకల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా, రాష్ట్రానికి కూడా టూర్ కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. అందుకని ఈ ఫెస్టివల్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా అట్టహాసంగా ఏర్పాటు చేయమని మాకు ఆదేశాలు ఇచ్చున్నారు. ఆయన ఆదేశాల మేరకు చాలా పెద్ద ఎత్తున 18, 19, 20 తారీఖులు మొత్తం అన్ని రకాల ప్రజలకి ఏర్పాట్లు కూడా మనం చేస్తున్నాము. పిల్లలకి.
సరస్సులో దాదాపు 32 రకాల పక్షులు ఇక్కడికి వచ్చి ఇక్కడున్న ఫుడ్ అలాగే బ్రీడింగ్ కూడా ఇక్కడ చేసి 5 మంత్స్ ఇక్కడే ఉండి తర్వాత ఇక్కడి నుంచి వెళ్తాయి. ఎన్నో వేల కిలోమీటర్లు ప్రయాణించి మన Sullurpeta నియోజకవర్గంలో ఈ 5 నెలలు ఉన్న పక్షులు అన్నిటి వీక్షించడానికి జనాలు చాలా ఆతృతగా వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ని మీరందరూ జనాలందరూ కూడా వచ్చి వీక్షించి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే చైర్మన్ గారు అన్నట్టు కాలంగి నది దాన్ని కూడా డ్యామ్ చేసి ప్రజలందరికీ వాటర్ సమస్య లేకుండా చూస్తాము. అలాగే టూరిజం మన ఇన్కమ్ గురించి కూడా మినిస్టర్ గారికి చెప్పడం జరిగింది. బీవీపాలెం రిసార్ట్స్ గురించి కూడా మినిస్టర్ గారికి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆయన వీటన్నిటి మీద టూరిజం డెవలప్మెంట్ లో కూడా ఆయన టూరిజం శాసనసభ్యులందరూ కూడా ఇంత రెవెన్యూ డెవలప్మెంట్ అలాగే నాయకుడు మన రాష్ట్రానికి అలాగే దేశం.
ఫ్లెమింగో ఫెస్టివల్ అనేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా జాతీయ స్థాయిలో సైతం సందర్శకుల్ని కానీ, పర్యాటకుల్ని కానీ, ప్రకృతి ప్రేమికుల్ని కానీ, పక్షుల ప్రేమికుల్ని కానీ అందరినీ ఆకర్షించే విధంగా ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించినందుకు తిరుపతి జిల్లాకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ ఈ కార్యక్రమంలో మీరు చూపిస్తున్నటువంటి ప్రత్యేకత, ఫ్లెమింగో ఫెస్టివల్ ఏదైతే మీరు ఒక రూపకల్పన చేశారో, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఒక 6-7 నెలల కాలం తర్వాత ఇప్పటికీ ఇంకా మనం పూర్తిగా కాళ్ళు లేకపోయినప్పటికీ, స్థిరపడకపోయినప్పటికీ కూడా, ఆర్థిక పరంగా ఈ రాష్ట్రం చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా మొత్తం రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక ఉత్సవాన్ని నిర్వహించడంలో భాగంగా మొట్టమొదటి ఉత్సవంగా మీరు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఏర్పాటు చేయడం అనేది రాష్ట్రంలో మా అందరికీ కూడా ఆదర్శప్రాయం, మార్గదర్శకం అనేటువంటి వాటిని కూడా ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నాను. నేలపట్టు ప్రాంతం, అదేవిధంగా పులికాట్ సరస్సు, బీవీపాలెం, ఇతరత్ర ప్రాంతాలు 5-6 ప్రాంతాలు ఉన్నాయి. వాటికి సంబంధించి వాటన్నింటినీ కలుపుకుంటూ ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మీరు రూపొందించారు. దాంతో పాటు ఇక్కడ స్టాల్స్ తో పాటు ఒక పక్కన యువకులకి క్రీడలు ఏర్పాటు చేశారు. దాంతో పాటు పూర్తిగా భద్రతా పరిమాణాలు కాపాడుకునే విధంగా మెడికల్ క్యాంపులు పెట్టేటువంటి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. ఇదే కాకుండా శ్రీ సిటీలో మరో పక్కన సింపోజియం జరుగుతూ ఉంది. ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో వారితో కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి చెందిన వారితో కానీ ఒక సింపోజియం ఏర్పాటు చేశారు. ఎల్లుండ కాన్క్లేవ్ దాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఏదైతే పర్యాటక రంగంలో ఉత్సాహం ఉన్నటువంటి వారిని ఆహ్వానించే విధంగా ఒక కాన్క్లేవ్ ఏర్పాటు చేస్తున్నారు. ఇలా చూస్తుంటే చాలా తక్కువ సమయంలో తిరుపతిలో ఈ మధ్య కాలంలో కొంత ఒక దుస్సంఘటన జరిగిన తర్వాత ఆ కార్యక్రమంలో అందరూ కూడా బిజీ, వాటన్నింటినీ కూడా తప్పనిసరిగా పరిష్కరించడానికి ఈ సబ్ కమిటీ ద్వారా తప్పనిసరిగా కృషి చేస్తాం. ఎల్లుండి 20వ తారీఖున మన రెవెన్యూ మినిస్టర్ జిల్లా ఇన్ఛార్జ్ అనగాని సత్యప్రసాద్ గారు కానీ, అదేవిధంగా మన ఎండోమెంట్స్ మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డి గారు కానీ, ఇంకా ఇతర మంత్రులు కానీ రావడం జరుగుతుంది. దాంతో పాటు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేకంగా నేను రిక్వెస్ట్ చేస్తాను, ఏ మాత్రం అవకాశం ఉన్నా వారు కూడా ఎల్లుండి వచ్చే విధంగా కొంత ప్రయత్నం చేస్తాననేటువంటి మాటను కూడా తెలియజేసుకుంటూ, దాంతో పాటు ఇక్కడ పర్యాటకానికి సంబంధించిన కొన్ని అంశాలు చెప్పారు. బీవీపాలెం దగ్గర మనం బోట్ షికారు చేసుకోవడం అనేటువంటి కార్యక్రమం, దాంతో పాటు రిసార్ట్స్ ఏవైతే ఆయా ప్రాంతాల్లో శిథిలావస్థకు వచ్చేసినాయో ఆ రిసార్ట్స్ ని మనం తిరిగి కొత్తగా కట్టడం, లేకపోతే రెనోవేషన్ చేసుకోవడం అనేటువంటి, ఎక్కడైతే రిసార్ట్స్ లేవో ఆ రిసార్ట్స్ ని కొత్తవి ఏర్పాటు చేసుకోవడం, ఈ కార్యక్రమాలు చేస్తే వచ్చే ఉపయోగం ఏంటంటే, ఇవాళ మీ పులికాట్ దగ్గరికి రావాలన్నా లేకపోతే నేలపట్టు దగ్గరికి రావాలన్నా సరైనటువంటి సౌకర్యాలు లేకపోతే పర్యాటకులు ఉదయం వచ్చి సాయంత్రం వరకు గడిపి సాయంత్రం తిరిగి వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోతారు. దానివల్ల వాళ్ళకి లభించేటువంటి ఆహ్లాదం కొద్దిగానే ఉంటుంది. దాంతోపాటు మనం తర్వాత వచ్చే నెలలో తిరుపతిలో కూడా పెడతాం. ఇలాగ ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి ఇక్కడ మీకున్నటువంటి ఉత్సాహాన్ని బట్టి ఈ పులికాట్ దగ్గర కానీ నేలపట్టు దగ్గర కానీ ఒక రిసార్ట్స్ నిర్మించడానికి అది మీకు ఆదాయం వస్తుంది, మరొక టూరిజం డెవలప్ అవుతుంది. ఒక రోజు కోసం వచ్చినటువంటి సందర్శకుడు కనీసం 3 రోజుల నుండి ఇక్కడ ఇందాక మీరందరూ చెప్పినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ చూసుకుని తృప్తిగా వెళ్ళి మనకు కూడా ఆదాయం ఇచ్చే విధంగా కార్యక్రమాన్ని రూపొందించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందువలనంటే మీ అందరికీ తెలుసు, 2020 తోటి ఇక్కడ ఫ్లెమింగో ఫెస్టివల్ ఆగిపోయింది. 2020 నుంచి ఇవాళ 25, ఈ 5 సంవత్సరాల కాలంలో ఎక్కడా కూడా పర్యాటక అభివృద్ధి అనేది పూర్తిగా కుంటుపడిపోయి పడకేసేటువంటి సందర్భంలో ఒక్కరోజు కూడా ఆ పర్యాటక శాఖ మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఆనాటి ముఖ్యమంత్రి కానీ పర్యాటకాన్ని అభివృద్ధి చేద్దాం, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిద్దాం అనేటువంటి ఆలోచన చేయకుండా రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేసినటువంటి సందర్భంలో ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం మళ్ళీ వాటన్నింటినీ కూడా పట్టాలెక్కించాలనేటువంటి ఆలోచనతోటి మీరు 5 సంవత్సరాల పాటు ఏదైతే ఫ్లెమింగో ఫెస్టివల్ ఇక్కడ లేదో అటువంటి ఫ్లెమింగో ఫెస్టివల్ ని తిరిగి పునరుద్ధరించి ఇంత అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, ఇతర విభాగాల వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. రాబోయే రోజుల్లో ఒక పక్కన విశాఖ అక్కడ ఉత్సవాన్ని, కాకినాడ ప్రాంతంలో ఉత్సవాన్ని, వీటన్నింటినీ కూడా మళ్ళీ పట్టాలెక్కించి ప్రతి సంవత్సరం కూడా ఈ సీజన్ వచ్చేటప్పటికి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా మనందరికీ కూడా పర్యాటక వృద్ధి జరగడానికి వీలుగా కార్యక్రమాన్ని రూపొందించడానికి నాంది ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఇవాళ మీరు చేసింది అవుతుందనేటువంటి మాటను కూడా మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. దాన్ని ముందుకు తీసుకెళ్తాం. రాబోయే రోజుల్లో కొంత ఇబ్బంది ఏమొస్తుందంటే మీ అందరికీ ఆనెస్ట్ గా చెప్పాల్సింది, ప్రభుత్వ పరంగా జరిగే వాటిల్లో కొన్ని చోట్ల కొన్ని ఇబ్బందులు కనపడతా ఉన్నాయి. ప్రైవేట్ రంగంలో కొంత వారు కొంత మేరకు బాగా చేయగలుగుతున్నారు. నేను ఒకటే మాట చెప్తున్నాను, ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడి పూర్తిగా ప్రభుత్వం టేకప్ చేసేలా కాకుండా, పూర్తిగా ప్రైవేట్ వారికి మాత్రమే ఇచ్చేయకుండా రెండింటినీ కలిపి ఏదైతే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటున్నామో, ముఖ్యమంత్రి గారు అయితే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని ఇంకో పీలు కూడా చేర్చారు. 4 పీలతో వెళ్ళాలి మనం అనేటువంటి మాట వారు హబ్ గా ఒక సర్క్యూట్ గా తయారు చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దాం. అందులో ప్రధానంగా ఆలోచిస్తున్నదే యువతకి ఉపాధి కల్పించడం. ఎప్పుడైతే పర్యాటక రంగం వృద్ధి చెందుతుందో 100కి 100% కూడా అన్ని రంగాల కంటే కూడా ఎక్కువగా యువతకి ఉపాధి కల్పించగలిగేటువంటి రంగం పర్యాటక రంగం. దాన్ని ముందుకు తీసుకెళ్తామనేటువంటి మాటని మరొకసారి మనం చేస్తూ, అవకాశం ఉంటే 20వ తారీఖు నేను కూడా వస్తాను, వచ్చి మళ్ళీ అక్కడ జరిగే కార్యక్రమాన్ని చూస్తాననేటువంటి మాటని తెలియజేసుకుంటూ మీ అందరూ వద్ద సెలవు తీసుకుంటున్నాను.